ఇది బిస్కెట్స్తో చేసిన కేకు.
కేకే బాగుంది.
ఇదైతే టేస్ట్ అసలు చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అసలు. ఎంత ఫ్లఫీగా వచ్చిందో అసలు. ఇంకా పైనుంచి అట్లా చేయొద్దు నాన్న, ఇంకా పైనుంచి బిస్కెట్స్ పెట్టి మంచిగా
వావ్ మమ్మీ, దానికి ఒత్తినవా?
మంచిగా ఇట్లా చేసేసిన అనమాట.
ఉత్తిగానే పెడతావా అనుకున్నా నేను.
ఇవి మొత్తం సాఫ్ట్ అయిపోయినాయి చిన్నుడా.
అవును అవును.
నీకు తినిపించేటప్పుడు బిస్కెట్ వచ్చేటట్టు తినిపిస్తా, ఓకేనా?
అయ్యో, సాఫ్ట్గా మొత్తం ఉంది.
అట్లా చెయ్యొద్దు. ఇంకా
ఈ కేక్ సూపర్.
ఇది రవ్వ కేక్ అనమాట. దీని బాదం నేనే తినేసిన. అసలు చూస్తూ అయితే ఒక స్పెషల్ డే ఉందన్నమాట. ఈరోజు నా చిన్నోని బర్త్డే. అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని. ఇంకా ఈరోజు అయితే పొద్దుటి నుంచి ఫుల్ బిజీ ఉన్నా. 5-6 మంత్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి ఆ గుడికి అని చెప్పేసి. మొత్తానికి నా చిన్నోని బర్త్డే రోజు సెట్ అయిందనమాట ఆ గుడికి వెళ్ళడము. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి, మనం ఏం కోరుకుంటే ఆ కోరిక నెరవేరిపోతుందంట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళిన. ఇంకా నాకైతే అమ్మవారిని చూడంగానే నా కళ్ళ నుంచి అయితే నీళ్ళు వచ్చేసినాయి అసలు, ఎందుకో తెలియదు. అసలు ఇట్లా చూసేసి ఇట్లా దండం పెట్టుకున్నా నా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి నాకు అసలు.
హాయ్ అందరికీ, నేను మీ Mahi Shekhar. Welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ తోటి చాలా నేనైతే ఎక్కువ ఫీల్ అయిపోతా. ఎందుకనంటే ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, నేను ఇంకా ఎక్కువ చేయాలి అని చెప్పేసి కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది కదా. సో అందుకని మీరైతే చాలా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికైతే. సో ఇట్లాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ రోజు అయితే ఒక స్పెషల్ డే ఉంది, నాకు ఇష్టమైన డే. సో అందుకని చెప్పేసి మార్నింగ్ లేవగానే ఇంకా వాకిలు ఊడ్చేసి ముగ్గు పెట్టేసి స్నానం అయిన తర్వాత గడపకు కూడా పూజ చేసేసుకొని ఇంకా ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పిల్లలకు కూడా స్నానాలు చేయించిన తర్వాత ఇంకా బొట్టు అయితే పెట్టేస్తున్నాను నా చిన్నోడికి. ఇంకా డైలీ ఇట్లా బొట్టు పెట్టడం నాకు అలవాటు. ఇంకా ఇప్పటి వరకు కూడా నేను కాటుకతోనే బొట్టు పెడతాను అనమాట. నాకు ఎందుకో అట్లా ఇష్టము, ఇంకా చిన్న పిల్లలాగానే ఫీల్ అవుతుంటా అనమాట. అంటే చిన్నవాళ్ళే, వాళ్ళేం పెద్దవాళ్ళేం కాదు, చిన్నపిల్లలే కదా. సో నాకు అట్లనే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను కాటుకతోనే బొట్టు పెడతా ఇద్దరికి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసినాము. ఇంక ఇంట్లో పూజ అయితే పువ్వులేం తీసుకురాలేదు, ఇంట్లో చెట్టు ఉంటుంది. సో ఇంకా ఇంట్లో చెట్టుకే తీసుకొచ్చేసి పువ్వులు అవే పువ్వులు పెట్టేసి ఇంకా పూజ చేసేసిన. ఈరోజైతే నేను పూజ ఇట్లా చేసిన, నార్మల్గా కూడా ఇట్లే చేస్తా పూజ అయితే. ఇంకా చిన్నోడికి బొట్టు పెట్టేసి ఇంకా నేను కూడా గంధం కూడా పెట్టేసుకొని ఇంకా బొట్టు అయితే ఆ దేవుడికైతే బొట్టు కూడా పెట్టేసి హారతి ఇచ్చేసి ఒక పండు అయితే పెట్టిన. మామిడి పండు పెడితే మనం సుఖం సంపదలకి అదనమాట మామిడి పండు. ఎప్పుడైనా దేవుడికి మనం ఏదైనా కోరుకున్నప్పుడు మనకి ఏ పండు అవైలబుల్ ఉంటే ఆ పండు పెడతాం కదా. మనం అది పెట్టేటప్పుడు ఆ పండే పెట్టాలి అనుకున్నప్పుడు దాని గురించి మొక్కుకొని పెట్టాలి దేవుడికి ఎప్పుడైనా. అట్లయితే మనకు కొంచెం ఫలితం ఉంటుందన్నమాట. ఇంకా అది దేవుడి ఇష్టము, ఇంకా మనకు కూడా కొంచెం తృప్తి ఉంటుంది అనమాట. సో అట్లా ఇంకా హారతి అయితే పిల్లలకి ఆయనకి ఇచ్చేసి ఇంకా నేను కూడా హారతి తీసుకున్నా.
ఇంకా చిన్నోడు గంట కొడుతూనే ఉంటుంది, ఇంకా అసలు ఆపదు. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసినాము. ఇంకా అది అయిపోయిన తర్వాత మెల్లగా గుడికి స్టార్ట్ అయినాము. ఈ గుడికి అయితే అసలు నేను ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నా. ఒకవేళ మీరు గుర్తుపడితే కామెంట్ చేయండి ఈ గుడి ఎక్కడో. అసలు అయితే ఒక్కసారి వెళ్తే మనకి ఇంకేం కోరికలు ఉన్నా తీరిపోతాయంట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళిన, బట్ 6 మంత్స్ నుంచి 7 మంత్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి. ఇంకా నాకు ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిర్రు. అయితే వెళ్ళిన వాళ్ళల్లా చెప్తున్నారనమాట, ఇట్లుంటుంది ఇట్లుంటుంది, ఇట్లా చెయ్యాలి, ప్రదక్షిణలు చేయాలి, దేవుడిని ఇట్లా మనం ఇట్లా మొక్కుకోవాలి, దేవుడి కళ్ళల్లోకి చూసి అని చెప్పేసి. నాకైతే ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళాలి అనిపించింది. సో మొత్తానికి వెళ్ళినా అనమాట. అసలు దేవుణ్ణి చూడగానే నా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసినాయి అసలు. ఇంకా ఇంటికి రాగానే అక్కడి నుంచి ఇంకా వచ్చిన తర్వాత చిన్నోడికి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసిందనమాట వాళ్ళ అక్క. ఇంకా చైర్ తీసుకొచ్చింది ముందు రోజే. ఇంకా చైర్ ఇచ్చేసినాము, బాగుంటుందని చెప్పేసి, కూర్చొని తినడానికి కేక్ కటింగ్కి బాగుంటుంది కదా ఆ సైజులో అని చెప్పేసి చిన్న సైజ్ చైర్ తీసుకొచ్చినాము. అట్లాగే నేను కూడా ఇంకొక సర్ప్రైజ్ ప్లాన్ చేసిన అనమాట, డైరీ మిల్క్. ఆ డైరీ మిల్క్ చూసి ఇద్దరు షాక్ అయ్యారు, ఇద్దరు కాదు ముగ్గురు కూడా షాక్ అయ్యారు, వాళ్ళ నాన్నతో సహా అందరూ షాక్ అయిపోయారు, నేను ఎప్పుడు తీసుకొచ్చినా అని చెప్పేసి. ఇంకా డైరీ మిల్క్ ఇచ్చి అది ఓపెన్ చేసి చెరొక బయట తినిపించిన తర్వాత ఫుల్ హ్యాపీ అయిపోయారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు అట్లా హ్యాపీగా ఉంటే ఎవరికైనా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇంకా అది సూపర్ ఉందంట, డైరీ మిల్క్ ఎట్లయినా స్వీట్గానే ఉంటుంది కదా. ఇంకా దానికి ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు ఇద్దరు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది పిల్లలు అట్లా హ్యాపీగా ఉండడం చూసి. ఇంకా ఈరోజు విషయం అయితే అస్సలు నాకైతే చాలా ఇష్టము.
ఈరోజు అయితే ఒక స్పెషల్ డే ఉందన్నమాట. ఈరోజు నా చిన్నోని Birthday. అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని. ఇంకా ఈరోజు అయితే పొద్దుటి నుంచి ఫుల్ బిజీ ఉన్నా, అసలు ఒక్కసారైనా మాట్లాడదాం అనుకుంటే అసలు టైమే సెట్ కాలేదు. ఇంకా ఈరోజే ఒక ఫంక్షన్ కూడా వచ్చిందనమాట, ఇంకా మా ఆడపడుచు వాళ్ళది. ఇంకా అక్కడికి వెళ్ళేసి వచ్చేసరికి, గుడికి వెళ్ళేసి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అయితే ఇంకా గుడి కంటే ఇంకొక విషయం చెప్పాలి. ఈరోజు నేను ఒక స్పెషల్ గుడికి వెళ్ళినా అనమాట. అసలు నేనైతే ఎప్పటి నుంచో ఒక 5-6 మంత్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి ఆ గుడికి అని చెప్పేసి. మొత్తానికి నా చిన్నోని బర్త్డే రోజు సెట్ అయిందనమాట ఆ గుడికి వెళ్ళడము. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అక్కడ ప్రదక్షిణలు చేసి అంత ప్రసాదం తీసుకునేసరికి చాలా హ్యాపీ అనిపించింది. అది ప్లేస్ ఎక్కడో మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి. మనం ఏం కోరుకుంటే ఆ కోరిక నెరవేరిపోతుందంట. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళిన, ఇంకా నాకైతే అమ్మవారిని చూడంగానే నాకు కళ్ళ నుంచి అయితే నీళ్ళు వచ్చేసినాయి, అసలు ఎందుకో తెలియదు. అసలు ఇట్లా చూసేసి ఇట్లా దండం పెట్టుకున్నా నాకు కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి. నాకు అసలు చాలా షాక్ అయిపోయినా నేను, ఎందుకు నాకే కళ్ళ నుంచి నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి. బట్ మస్తు హ్యాపీ అనిపించింది నాకైతే. ఇంకా ఆ గుడి ఎక్కడో కామెంట్ చేయండి మీరైతే. ఇంకా ఈరోజైతే చాలా ప్లాన్ చేసుకున్నాం అనమాట చిన్నోని బర్త్డేకి. ఇంకా మా పండు బర్త్డే వస్తే అంత స్పెషల్గా అనిపించదు, ఎందుకంటే పెద్దోళ్ళది ఎప్పుడూ ఇంకా అట్లా క్యాజువల్గా నడిచిపోతుంటుంది కదా. ఇంకా చిన్న వాళ్ళది వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ డే మొత్తము. ఇంకా మా చిన్నోని బర్త్డే రోజు మాకు కూడా మస్తు చాలా అంటే చాలా హ్యాపీ ఉంది. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ అక్క కూడా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసిందనమాట. ఇంకా చైర్ ఇచ్చింది, చిన్న చైరు, చాలా అంటే చాలా బాగుంది చైర్ అయితే, నాకు కూడా చాలా నచ్చింది. అయితే తనకు కూడా తీసుకుందాం అనుకుంటే మళ్ళీ ఇద్దరికైతే బాగుండదు కదా, గిఫ్ట్ ఇవ్వడం అంటే ఒకరే ఇవ్వాలి కదా, ఇద్దరికి తీసుకొస్తే అది గిఫ్ట్ ఇచ్చినట్టు కాదు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఒక్కటే తీసుకో పండు, మళ్ళీ నీ బర్త్డేకి కొనిస్తుందిలే అని చెప్పేసి ఇంకా ఒకటే తీసుకొని వచ్చినాం అనమాట. ఆ చైర్ అయితే చాలా బాగుంది. నేను గిఫ్ట్ ఇచ్చేటప్పుడు షూట్ చేసిన ఒక్కసారి చూడండి, చాలా బాగుంది. చిన్నపిల్లలకైతే బాగా నచ్చుతుంది అనమాట. మంచిగా దానిపైన కూర్చొని కేక్ కట్ చేయడానికి కానీ తినడానికి కానీ ఈజీగా ఉంటుంది, చాలా బాగుంది ఇంకా ఆ చైర్ అయితే. ఇంకా నేను కూడా నా చిన్నోనికి ఒక గిఫ్ట్ ఇచ్చిన, అంటే గిఫ్ట్ అంటే గిఫ్ట్ ఏం కాదు, డైరీ మిల్క్ ఇచ్చిన అనమాట. దాన్ని కూడా కళ్ళు మూసుకున్నాను, కళ్ళు మూసుకున్నాను అంటే ఇంకా కళ్ళు మూసుకుంటే అప్పుడు ఇంకా పెద్దదే డైరీ మిల్క్ అయితే ఇచ్చిన. చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. ఇంకా తినిపించినా కూడా. ఎట్లుంది?
సూపర్. 100 రూపీస్ తోటి అన్నది. షాక్ అయినా నేను.
చెప్పు.
ఎక్కడి నుంచి తెచ్చినా అంటే దూరం ఒక షాప్కి వెళ్ళిన, అక్కడి నుంచి తెచ్చిన నీ బర్త్డే కోసం అని చెప్పింది.
ఇంకా అట్లా అనమాట. ఇంకా ఇవైతే నేను ఒకటి పండు ఒకటి గిఫ్ట్ ఇచ్చినాం. వాళ్ళ డాడీని ఏమంటే, నేను ఇంకా బర్త్డేకి నేను అన్నీ తీసుకురావడమే పెద్ద గిఫ్ట్, ఇంకా గిఫ్ట్ ఏముంటుంది అని చెప్పిండు అనమాట. ఆడుకుంటాడు అట్లా, బాగా ఏడిపిస్తుంటాడు స్వీట్గా, అస్సలు సతాయిస్తారు, తలకాయ నొప్పి తీసుకొస్తారు ఇద్దరు కలిసి. మొత్తానికి ఇట్లా చేసేసినాం అనమాట. ఇంకా సాయంత్రానికి ఇంకా కేక్ కట్ చేయడం ఉంది. ఇంకా కేక్ కటింగ్ అప్పుడు ఎంత అల్లరి ఉంటుందో చూడాలి. ఇంకా ఈరోజు ఇంకా స్పెషల్ ఏంటంటే కేక్ బయట నుంచి తేవడం లేదు, <laughs> ఇంట్లోనే చేస్తున్నా అనమాట.
చేస్తుంది.
ఆల్రెడీ చేసేసిన. ఇంకా రవ్వ కేక్ అయితే ఆల్రెడీ నేను పెట్టేసిన అనమాట. వీడియో కింద లింక్ ఇస్తా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసియొచ్చు. ఇంకా అది షుగర్తోని కాకుండా బెల్లంతో చేసిన హెల్తీగా, అది మన వీడియో కింద లింక్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అట్లనే ఇంకా ఈరోజు బిస్కెట్స్ తోటి కూడా కేక్ చేసిన, అంటే చాక్లెట్ ఫ్లేవర్ వచ్చేలాగా చేసిన అనమాట.
మ్యారీగోల్డ్.
మ్యారీగోల్డ్ కాదు నాన్న, హ్యాపీ హ్యాపీ <laughs> హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ తోటి కేక్ చేసిన అనమాట
మర్చిపోయినా. సూపర్ ఉంది కేక్ చూడంగానే.
చూడడానికి. ఇంకా ఈ కేక్ వీడియో కూడా మన వీడియో కింద లింక్ ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. పిల్లలకి ఇట్లా హెల్దీగా చేసి పెట్టవచ్చు అనమాట.
అక్క వాటర్, అక్క వాటర్.
అంటే పైనుంచి క్రీము అదంతా కాకుండా హెల్దీగా బిస్కెట్స్ తోటి కానీ మనం ఇట్లా రవ్వతోటి కానీ వాళ్ళకి ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో అవి ఎట్లా చేసిందో చూపించేస్తా.
ఇది కేకే బాగుంది.
ఇది బిస్కెట్స్తో చేసిన కేకు. ఇదైతే టేస్ట్ అసలు చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది అసలు. ఎంత ఫ్లఫీగా వచ్చిందో అసలు. ఇంకా పైనుంచి అట్లా చేయొద్దు నాన్న, ఇంకా పైనుంచి బిస్కెట్స్ పెట్టి
వావ్ మమ్మీ దానికి ఒత్తినవా?
మంచిగా ఇట్లా చేసేసిన అనమాట.
ఉత్తిగానే పెట్టినావా అనుకున్నా నేను.
ఇవి మొత్తం సాఫ్ట్ అయిపోయినాయి చిన్నుడా.
అవునా? అవును.
నీకు తినిపించేటప్పుడు బిస్కెట్ వచ్చేటట్టు తినిపిస్తా, ఓకేనా?
అయ్యో సాఫ్ట్గా మెత్తగా ఉంది.
అట్లా చెయ్యొద్దు. ఇంకా
ఈ కేక్
ఇది రవ్వ కేక్ అనమాట. దీని బాదం నేనే తినేసిన, అసలు చూస్తుంటేనే తినాలనిపించింది నాకైతే, అందుకని చెప్పి తినేసిన ఫస్టే.
సూపర్.
ఇక్కడ ఒక బాదం ఉండాలి, అది నేనే తినేసిన. అంత నచ్చింది టేస్ట్ అయితే అంత బాగున్నాయి.
ఈ రెండు సూపర్ ఉన్నాయి.
ఒక్కసారి ట్రై చేయండి. ఈ బిస్కెట్స్ కేక్ అయితే అసలు ఇంకా మామూలుగా లేదు. రవ్వ కేక్ కూడా అంతే. పట్టుకోనా అసలు ఎంత బాగున్నాయో.
వావ్
నైట్ ఇంకా మా పిల్లలు అల్లరి చూడాలి ఇంకా ఈ కేక్ కోసము.
సూపర్.
సూపర్గా వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియో కింద లింక్ ఇస్తా, చూడండి. పిల్లల కోసం ఇట్లా హెల్తీగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. ఇంకా ఈరోజు మొత్తం పొద్దున్న నుంచి అంటే మార్నింగ్ నుంచి ఏమేం చేసినాము, ఎక్కడెక్కడికి వెళ్ళినాము, గుడికి ఎక్కడికి వెళ్ళినాము అన్నీ నేను క్లియర్గా తీసిన అనమాట. అవన్నీ మీకు చూపిస్తా. అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ డే మొత్తము.
అక్క ఇంకా కావాలి. సూపర్ ఉంది.
ఇంకా హాఫ్ డే ఉందన్నమాట. ఇంకా హాఫ్ డే ఏం జరిగేది కూడా చూపిస్తా. చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే, నా చిన్నోని బర్త్డే అని చెప్పేసి.
గుడి మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అబ్బా గుడి మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్ అంట. ఓకేనా, మళ్ళీ బర్త్డేలో కలుద్దాం.
మళ్ళీ బడేలా కలుద్దాం. లైక్ అండ్ సబ్స్క్రైబ్.
చిన్నోని డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకా డ్రెస్ వేసేటప్పుడు చూపిస్తా, చాలా బాగుంది డ్రెస్, నాకు చాలా నచ్చింది. సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట.
పర్పుల్ కలర్ ఉంది పైన షర్ట్కి.
పర్పులా?
ఆ దానికి ఇంకో దానికైతే ఇంకోటి ఉంది కదా, దానికి వైట్ టూ అట్లనే ఉన్నాయి.
ఓకే, ఇంకా వైట్ వచ్చిందనమాట. ప్యాంట్ వైట్, పైనది పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ వచ్చింది.
పర్పుల్ ఇట్లాంటి.
చాలా బాగుంది అసలు డ్రెస్ అయితే. సో నేను అది కంటిన్యూ చేస్తా.
ఇంకా మధ్యాహ్నం అయితే మా ఆడపడుచు వాళ్ళు ఒడిబియ్యం పోసుకున్నారనమాట. ఇంకా రీసెంట్గా మా బావ కొడుకుది పెళ్ళయింది, ఇంకా వాళ్ళైతే ఒడిబియ్యం పోసిర్రు. ఇంకా అవి ఈరోజు వండింది అని చెప్పేస్తే ఇంకా అక్కడికి వెళ్ళినాము. వెళ్ళి వచ్చేటప్పుడు ఇంకా వాళ్ళ బావ ఐస్ క్రీమ్ ఇచ్చిండనమాట. ఇంకొచ్చినందుకు ఇంకా ఐస్ క్రీమ్ ఇచ్చేస్తే ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే అసలు దాన్ని కూలే కానియట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి పెట్టిన. ఇంక ఈవినింగ్ టైంలో క్యారమ్స్ ఆడుతుంటే పెట్టేసిన అనమాట నలుగురు పిల్లలకి. ఇంకా ఆ తర్వాత మా చెల్లి వచ్చింది. ఇంకా చికెన్ నేను చేస్తా అక్క అని అంటే సరేలే చెయ్యి అని చెప్పేసి ఇంకా చికెన్ తనతో చేయించేసిన. ఇంకా చాలా టేస్టీగా చేస్తుంది, ఒక్కొక్కసారి టేస్టీగా చేస్తుంది, ఒక్కొక్కసారి టేస్టీగా చెయ్యదు. ఇంకా వాళ్ళ బావ అయితే వెక్కిరిస్తుంటాడు, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేసి.
ఇంకా మొత్తానికైతే చికెన్ చేసేసింది. తను తినదు నాన్ వెజ్, తను అస్సలు తినదు, బట్ చేస్తుంది, చాలా టేస్టీగానే చేస్తుంది. ఒక్కొక్కసారి తన మూడ్ అనమాట, మూడ్ని బట్టి దాంట్లో టేస్ట్ మారిపోతుంటుంది. ఇంకా అట్లా అనమాట. మొత్తానికైతే చికెన్ చేసేసింది. ఇంకా నేనైతే బాస్మతి రైస్ పెట్టిన. యాక్చువల్గా అయితే బిర్యానీ చేద్దాం అనుకున్నా, బట్ ఇక్కడ అక్కడ తిరిగేసరికి అస్సలు చేయాలనిపించలేదు, అలసిపోయినా అసలు నేనైతే. ఇంకా మార్నింగ్ నుంచి లేవగానే ఇంట్లో పని, ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసి అవన్నీ చేయాలంటే అసలు రెస్టే లేదనమాట. మార్నింగ్ 5కి లేస్తే ఈవినింగ్ 6, 6:30కి అట్లా కూర్చున్నా. అప్పటిదాకా అసలు నిల్చొనే పని చేసుడే అసలు, అబ్బా చాలా కష్టం అసలు. ఇంకా చికెన్ అయితే మొత్తానికి అయిపోయింది. మంచి ఫ్లేవర్ తోటి చాలా అంటే చాలా స్మెల్ అసలు ఎంత బాగుందో, చాలా నచ్చింది నాకైతే చికెన్. ఇంకా గ్రేవీ గ్రేవీగా చాలా బాగా చేసింది. ఇంకా ఆ తర్వాత ఇంకా మా చెల్లె కోసం మా మరిది కోసం అయితే నేను ఎగ్ ఫ్రై చేసిన, టమాటా ఎగ్ కర్రీ చేసిన అనమాట. సింపుల్గా 2 ఎగ్స్ వేసేసి చేసిన. ఇంకా అది కూడా చాలా టేస్టీగా అయిందంట. ఇంకా తనేమో మా చెల్లెమో చపాతీ తింటుంది, ఇంకా తనేమో రైస్ తింటాడు. ఇంకా చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుందని చెప్పారు అనమాట. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు వచ్చిన తర్వాత మేము కూడా క్యారమ్స్ ఆడదాం అనుకున్నాము, కానీ ఇంకా మధ్యలోనే నేను మా చెల్లె ఆడేసినాము. ఆ తర్వాత మధ్యలో వచ్చి ఇంక ఎంటర్ అయిపోయిండు అనమాట. ఇంకా నలుగురం కలిసి ఆడినాము. ఇంకా ఆ తర్వాత చిన్నోని బర్త్డేకి రెడీ చేసిన. ఇంకా ఈ డ్రెస్ అయితే నేను మీషో నుంచి తీసుకున్నా. లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తా. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇంకా మొత్తానికి నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన కేక్లతోటి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేసినాము. ఇంకా వాళ్ళ అక్క టెడ్డీ బేర్ కూడా గిఫ్ట్ ఇచ్చింది, నైట్కి టెడ్డీ బేర్ ఇచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ ఏమో చైరే ఇచ్చింది. ఇంకా మొత్తానికి కేక్ తినిపించేసి ఇంకొక కిస్ ఇచ్చి నేను ఒక కిస్ ఇప్పించుకొని అక్కడితోటి ఫుల్ హ్యాపీగా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసినాము. ఇంకా అన్నం వచ్చేసి అంటే డిన్నర్ వచ్చేసి చికెను ఇంకా మామిడికాయ జ్యూస్ చేసిన. అంటే కూల్ డ్రింక్స్ ఏమీ వద్దు బయట నుంచి అని చెప్పేసి మొత్తం ఇంట్లోనే చేయాలని డిసైడ్ అయినా అనమాట నేనైతే. అందుకని చెప్పి ఇంకా మ్యాంగో జ్యూస్ ఇంట్లోనే ప్రిపేర్ చేసిన. ఇంకా టమాటా ఎగ్ కర్రీ, ఇంకా బగారా రైస్, ప్లెయిన్ రైస్ అనమాట. ఇంకా చికెన్ కొంచెం గ్రేవీతోటి సూపర్గా అయింది. ఇది ఈ రోజు అయితే బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లా చేసేసినాము. నా చిన్నోడి బర్త్డే మొత్తం ఇంట్లోనే, బయట ఫుడ్ అసలు లేనే లేదనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో మొత్తం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఒక చిన్న సబ్స్క్రైబ్, నాకు మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ఎనర్జెటిక్గా వీడియోస్ చేస్తా. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా, అన్నీ హోమ్ మేడ్తోని కలుస్తా ఇప్పటి నుంచి. బాయ్.